వందనాలు. ఈ ఉదయకాలపు నాయన ప్రత్యేకమైన ఈ ప్రార్థనను బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. ఈ దినం మీరు మాతో మాట్లాడబోతున్న ఆత్మీయమైన చక్కటి ఆ తలంపును బట్టి నిన్ను స్తుతిస్తూ, ఆ మాటలు బట్టి మేము ధైర్యపరచబడి, విశ్వాసంలో స్థిరపరచబడి, ఒక చక్కటి ప్రార్థనాత్మతో ముందుకు వెళ్ళగలిగినట్టుగా మాకును మా అయ్యా వింటున్న బిడ్డలందరికీ, ఇది పాలు పంచుకుంటున్న వారందరికీ దీవెనకరంగా మలచమని యేసునామం అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడిచ్చిన చక్కటి కృపను బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా ఉదయకాల సమయంలో చేరొచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ దినాన్ని ప్రత్యేకమైన మరొక అంశాన్ని మనము జ్ఞాపకం చేసుకొని దేవుని కృపలో మనము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అద్భుతాలు త్వరగా మనం చూడాలన్నా మన జీవితంలో ఈ చక్కటి చిట్కాని మనం వాడుతూ ఉంటున్నప్పుడు, ఇట్లా ప్రార్థించగలిగినప్పుడు దేవుడు మన జీవితాల్లో దీవెనని ఆశీర్వాదాన్ని ఇస్తారనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం కదా. నీవు ప్రార్థించే తీవ్రతను బట్టే దేవుడు నీకు ఇచ్చే దీవెన కూడా ఉంటుంది. మన ఏ యొక్క ఆశతోటి, ఏ హృదయ తీవ్రతతోటి మనం ప్రార్థిస్తూ ఉంటామో అంతే ఫాస్ట్గా దేవుడు కూడా అట్లాగే స్పందిస్తారు అన్నది భక్తులు ఆయా మాటల్లో వారు చెప్పడాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అంటే మరి ఎంత ఆతృతతోటి, విశ్వాసముతోటి, ఎంత బలమైన ప్రార్థన మనం చేస్తూ ఉంటామో ఆ తీవ్రతను బట్టే దేవుడు కూడా మన విషయాలు అంత త్వరగా స్పందిస్తారు అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సింపుల్ మనందరికీ బాగా తెలిసిందే కదా. ఒక బాల్ తీసుకొని నేలకేసో లేదా గోడకేసో ఎంత ఫోర్స్గా కొడితే అంతే ఫోర్స్గా మనకి అది రివర్స్లో మనకు వస్తుంది. అట్లాగే మనం ఎంత ఫోర్స్గా, ఎంత తీవ్రతతో ప్రార్థన చేస్తూ ఉంటే అంతే తీవ్రతతో దేవుడు మళ్ళా మనకి జవాబిస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. అంటే మనం చేసే ప్రార్థన తీవ్రతను బట్టే, మన ఇచ్చే ప్రెషర్ను బట్టే, మనం యూజ్ చేసే ఫోర్స్ను బట్టే మనకి తిరిగి వచ్చే ఆ దీవెన కూడా ఉంటుంది అనే మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం కదా. ఉదయకాల సమయంలో జాగ్రత్తగా ఈ మాటలు మనము ఆలోచనలో పెట్టుకొని దేవుడిస్తున్న ఈ తలంపులు బట్టి ముందుకు సాగాలని మీకు మనం చేస్తూ ఉంటున్నాం కదా. దేవుడు నీ హృదయ తీవ్రతను బట్టే ఆయన నీకు మళ్ళా జవాబు అంత స్పీడ్గా ఇస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. వీటిని ఒకసారి మనం అర్థం చేసుకుంటే ఉంటే, అంటే మన జీవితాల్లో మనం ఎట్లా ముందుకెళ్తున్నాము, మన ఆత్మీయ స్థితిని మనం ఎలాగా కొనసాగిస్తున్నాము అని ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక దినాన పాస్టర్ గారు ప్రయాణమై వెళ్తూ ఒక బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి రావాల్సిన, రిసీవ్ చేసుకోవాల్సిన పాస్టర్ గారు కారు పంపించడం లేట్ అయితే ఆ బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ వెయిట్ చేస్తూ ఉంటున్నారు. తెల్లవారుజామున ఇట్లాంటి సమయంలోనే బాగా చలికాలము. ఆ వెయిట్ చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన పాస్టమ్మ గారు కలిసి లగేజ్ పట్టుకుని అక్కడ వెయిట్ చేస్తుంటే ఒక ఆయన బాగా ఫుల్గా తాగేసిన వ్యక్తి అట్లా వెళ్తూ వీళ్ళని చూసి ఆగి, మీరు పాస్టర్ గారు కదా అన్నాడట. అవునయ్యా, నేను పాస్టర్ గారినే అంటే, పాస్టర్ గారివే కదా, ఎప్పుడూ కూడా వాక్యం చెప్పడానికి ఆలస్యం చేయకూడదు, ఎప్పుడు పరిగెడుతూనే ఉండాలి, ఎప్పుడు కదా ఉత్సాహంగానే ఉండాలి అని చెప్పి ఆ మాట చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడట. ఆయన అనుకున్నాడు, పాస్టర్ గారు నాకే మళ్ళీ నాకే ఈ తాగుబోతాడు ఎంత బోధ చేస్తున్నాడా అనే మనసు వచ్చింది. అంటే అతను చెప్పింది ఏంటంటే, ఎప్పుడు ఆలస్యం చేయకూడదు, సమయం అనక అసమయం అనక వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండాలి నీవు అని చెప్పి ఆయన చెప్పాడట. అది చెప్పినప్పుడు నాకే చెప్తున్నాడా, సర్లే మంచిదే కదా అనుకొని వెళ్ళిపోయాడు. ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ మీటింగ్ ఆ ప్రాంతంలో మార్నింగ్ సెక్షన్ ఆయనే తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత మళ్ళీ సాయంకాలం ఎప్పుడో ఆయనకి ఉంటుంది, మధ్యాహ్నం సెక్షన్ వేరే అయింది కనుక చక్కగా పొద్దున ఆ సెక్షన్ కంప్లీట్ చేసుకొని బాగా రాత్రంతా అలసిపోయి ప్రయాణం చేసి వచ్చాడు కనుక కాసేపు ఆ అన్నం ఏదో తినేసి కాస్త అలా రెస్ట్ తీసుకుందామని అనుకున్నాడట. భోజనం చేశారు. అయిపోయిన తర్వాత ఆ మీటింగ్స్ పెడుతున్న కన్వీనర్ గారు వచ్చి, ఆ సేవకుడు వచ్చి, అయ్యా మధ్యాహ్నం వచ్చే సేవకుడు మరి రావట్లేదు కనుక మధ్యాహ్నం సెక్షన్ మీరే తీసేసుకోవాలి, సాయంకాలం కూడా మీరే ఉంటుంది అని చెప్పి అన్నప్పుడు ఈయన కాస్త అలిసిపోయి ఉండడాన్ని బట్టి నేను చెప్పలేనులే అని అందాము అనుకున్నాడట. ఈ లోపల బస్ స్టాండ్లో ఆ తాగుబోతాడు మాట గుర్తొచ్చి, ఏం గుర్తొచ్చింది? సమయం అనక అసమయం అనక నీ వాక్యం ప్రకటిస్తూ ఉండాలి అని అన్నటప్పటికి వెంటనే చెప్పను అన్న ఆయన సరేలో వస్తున్నానయ్యా అని అన్నాడట. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాము అని అంటే, ఆయన అనుకుని ఉండొచ్చు ఆ దినాన్ని, ఆ మాట తాగుబోతాడే అయినప్పటికీ కూడా ఓ ప్రవక్త చెప్పినట్టుగా ఆయనకి అది గుర్తొచ్చేసి ఏమనిపిస్తుంది, రెస్ట్ తీసుకోకూడదు, సమయం అనక అసమయం అనక ఏం చేయాలి, దేవుడి పరిచర్యలో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాడు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాము అని అంటే, రాతి హృదయాలు కలిగి ఉంటున్న వాళ్ళు క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉంటున్నారు. అంటే ప్రార్థన చేసే వాళ్ళు, అంటే ప్రార్థన చేయగలిగిన వాళ్ళు కూడా రాతి హృదయాలు కలిగిన వాళ్ళు ఉంటారు. కొంతమంది తెలియకే రాతి హృదయాలుగా మారిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అవునా కదా? మనం ప్రార్థన చేస్తున్నప్పుడు లేకపోతే మన కుటుంబాల్లో కానీ మన వ్యక్తిగతమైన జీవితాల్లో కూడా కొన్నిసార్లు కొన్ని విషయాల్లో రాతి హృదయంగానే ఉండిపోతాం, మారం.
ఆ మారినప్పుడు మరి ఇదేంటి తప్పు అని అంటే యేసు ప్రభు చేసిన ప్రార్థన కరెక్టే అనాలి. ఏంటది? తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక. అంటే తెలియదు కనుక రాతి హృదయాల్లో ఉన్నారంటే నాకు అర్థం ఉంది. తెలిసి రాతి హృదయాల్లో ఉంటే తప్పు ఎవరిది అవుతుంది? మనదే అవుతుంది. అంటే నువ్వు ఇట్లాంటి రాతి హృదయం కలిగి ఉండి నువ్వు ప్రార్థన చేస్తే ఏమవుతుంది? అంటే తీవ్రత ఉండదు. మన హృదయాలు ఎట్లా ఉండాలో ఉదయకాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. అంటే ఆ హృదయాన్ని నువ్వు మార్చుకోవాలి. అంటే తెలిసి కూడా మనం ఏం చేస్తున్నాం, కొన్ని విషయాల్లో తప్పు చేస్తాం. తెలిసి కూడా కొన్ని ప్రార్థనల విషయంలో, ఆత్మీయత విషయంలో కొన్ని పొరపాట్లు చేస్తున్నాం. అది నువ్వు మార్చుకోగలిగితే నీ ప్రార్థన తీవ్రత పెరుగుతుంది. అది మార్చుకోలేనప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ తాగుబోతుడు కూడా ఏం తెలుసు, వాక్యం తెలుసు అని అర్థమవుతుంది మనకి. క్రైస్తవుడు ఈ పాస్టర్ గారు అనగానే, ఏ పాస్టర్ గారు అలాగా నిర్లక్ష్యంగా ఉండకూడదు, సమయం అనగా సమయం అనగా ఇట్లా ఉండాలి అన్న విషయము ఎవరికి తెలుస్తుంది? క్రైస్తవుడికే తెలుస్తుంది, మామూలుడికి తెలియదు. కానీ తెలిసి కూడా ఆ బలహీనతనో లేకపోతే ఉంటున్న దాన్ని ఏంటో తప్పించుకోలేని, ఆ సరిదిద్దుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ దినాలు మనం కూడా ఉదయకాల సమయంలో దేవుడు మనకి జ్ఞాపకం చేసేది కూడా అదే. నువ్వెంత తీవ్రత కలిగి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు అంతగా మనల్ని ఆశీర్వదిస్తాడు. అది మరి తెలిసి చేస్తున్నామా, తెలియక చేస్తున్నామా? అది తాగుబోతాడికి అన్నీ తెలుసు కానీ తాగుతున్నాడు క్రైస్తవుడే. ఈ దినాన్ని మనకు కూడా తెలుసు ఎలా ఉండాలో, కానీ ఆ హృదయం కలిగి ఉండట్లేదు. ఇప్పుడు ఆశీర్వాదం ఎట్లా వస్తుంది? ఈ దినాన్ని వాటిని మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారే కదా ఆ గెత్సెమనే తోటలో ప్రార్థించినప్పుడు ఎట్లా ప్రార్థించాలో ఆయన ఒక ఎగ్జాంపులరీగా, ఒక మార్గదర్శిగా ఆయన అక్కడ ఉన్నట్టుగా చూస్తూ ఉంటాం. లూకా సువార్త 22:44లో మనం చూస్తూ ఉంటున్నప్పుడు కదా, గొప్ప రక్త బిందువుల వలె ఆయన అని అంటారు. అంటే ఆయన చెమట ఎట్లా మారిపోయింది అంటే ఎంత తీవ్రతతో ప్రార్థన చేస్తున్నారు, ఎంత ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారు, ఎంత భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు అనే మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి కదా. ఈ ప్రార్థన సమయాన్ని బట్టి ఆ బండరాయి లేకపోతే బండ హృదయము కరిగే విధానం ఉంటుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ఇంట్లో ఎవరో మారట్లేదు, ఇంకొకరు ఎవరో మార్పు చెందట్లేదు, నిజమే. ఒక బండరాయి ఉంది, దాన్ని కొట్టాలి. ఇప్పుడు కొట్టాలంటే ఏం చేయాలి? సుత్తో జానం ఏదో పట్టుకోవాలి. అది పట్టుకొని నెమ్మదిగా ఇలా ఇలా అన్నా మనకు ఏమవుతుంది? అది ఎన్ని రోజులుగా అవుతుంది? అది త్వరగా ఆ బండరాయి బద్దలవ్వాలని అంటే నువ్వు ఫోర్స్గా కొట్టాలి.
ఈ ప్రార్థన కూడా అంతే. ఆ హృదయం, ఆ బండ హృదయము, రాతి హృదయము మారాలి అని అంటే అంత ఫోర్స్గా నువ్వు ప్రార్థన చేస్తేనే, అంత బలాన్ని ఉపయోగిస్తేనే అది త్వరగా ఏమవుతుంది, మార్పు జరుగుతుంది. ఒక చెట్టు కట్ చేయాలి, ఒక చెట్టు ఆ కొమ్మలు లేకపోతే అది కర్రలు మనకు కావాలి, గొడ్డలి ఇచ్చుకొని నరకాలి. ఎలా నరకాలి? అప్పుడు ఫాస్ట్గా నరికితే ఫాస్ట్గా చెట్టు పడిపోతుంది. దాన్ని నెమ్మదిగా ఇట్లా ఇట్లా అన్నామనుకోండి ఏమవుతుంది? లేదండి నేను రోజు కొడుతున్నానంటే మరి ఎట్లా కొట్టాలి? గట్టిగా కొట్టాలి. అంటే ఆ రాయ బండది మార్పు చెందాలన్నా కదా, అది పగలాలన్నా నువ్వు యూజ్ చేసే ఈ గొడ్డలు కానీ సుత్తి కానీ ఎంత ఫోర్స్గా యూజ్ చేస్తే అంత ఫోర్స్గా నువ్వు కొట్టడాన్ని బట్టి ఆ రాయి కానీ ఆ చెట్టు కానీ ఏమవుతుంది, త్వరగా ఇరుగుతుంది, పగులుతుంది. అవునా? ఇప్పుడు నీవు నేను కూడా నీ హృదయాలు నా హృదయాలు మారాలి అని అంటే ఉపయోగించే గొడ్డలి లేకపోతే సుత్తి ఏంది అని అంటే ప్రార్థన ఒకటే. ఆ ప్రార్థన నువ్వు ఎంత ఫోర్స్గా ఉపయోగిస్తే, ఎంత బలంగా ఉపయోగిస్తే, ఎంత శక్తితో ఉపయోగిస్తే అంత ఫోర్స్గా జవాబు కూడా నీకు వస్తుంది. మనం ఏం చేస్తున్నాం? చేస్తున్నాను కదా అన్నట్టుగా ఏదో చేసి వదిలేస్తున్నాం. రోజు చేస్తున్నాను కదా అంటే సరిపోదాం. మరి రోజు చేస్తూ ఉంటున్నప్పుడు ఆ బండరాయ ఏమవ్వాలి? అవ్వాలి కదా. అవ్వట్లేదు అని అంటే నువ్వు గట్టిగా సుత్తి ఉపయోగించట్లేదు అంటున్నావు. అవునా కదా? అంటే ఇప్పుడు మనకు వాక్యం తెలుసా తెలీదా? అది తాగుబోతాడు ఎంతో మనం అంతే. ఆయనకి తెలుసు ఈ విషయం, మనకి తెలుసు ఈ విషయం. కానీ ఏంటంటే అది తెలిసి తాగుతున్నాడు, మనం తెలిసి కూడా సుత్తిని సరిగ్గా ఉపయోగించాడు కదా, ఆ గొడ్డల్ని సరిగ్గా ఉపయోగించాడు. సరిగ్గా ఉపయోగిస్తే అంత పెద్ద చెట్టు అయినా కూడా ఏమవుతుంది? పడాల్సిందే. కానీ ఎంతకాలం నుంచి మన ఇంట్లో ఆ పెద్ద పెద్ద చెట్లు, ఆ పెద్ద పెద్ద రాతి హృదయాలు, రాతి బండ్లు ఉండిపోయినాయి, ఎప్పటి నుంచో ఉండిపోయినాయి అండి. రోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాము, నీళ్లు కుమ్మరించినట్టుగా కదా. ప్రతి హృదయం ప్రతిరోజు కూడా ఏం చేస్తున్నాం? మా హృదయాన్ని దేవుని దగ్గర కుమ్మరిస్తూనే ఉన్నాం. మరి కుమ్మరించినప్పుడు మరి కరిగిపోవాలిగా. కరగట్లేదు అని అంటే ఆయుధం సరిగ్గా వాడట్లేదు. ఆయుధం సరిగ్గా వాడకపోవడానికి కారణం ఎవరు? మనమే. మన బలం సరిపోవట్లేదు. మనకున్న బలము వేరు వేరు ఆటలు ఉపయోగిస్తున్నాం, కానీ ప్రార్థన దగ్గరకు వచ్చేటప్పటికి అస్సలు ఉపయోగించట్లా. సింపుల్, మీ అందరికీ బాగా అర్థమయ్యేదే. ఇప్పుడంటే వాడుతున్నారో లేదో తెలియదు, కానీ ఇంతకుముందు ఇప్పుడు కూడా వాడుతూ ఉంటారు. నేను ఆయా పప్పులు వాడేటప్పుడు ఏం వాడతాం? కుక్కరే వాడతాం, అవునా కదా? ఆ కుక్కర్ పెట్టినప్పుడు దాంట్లో పప్పు పెట్టి కుక్కర్ పెట్టినప్పుడు పైన ఏం పెడతాం? విజిల్ పెడతాం, అవునా కదా? ఈ లోపల ఆ కుక్కర్లో ఆ పప్పు అంతా ఉడికేసిన తర్వాత ఇది ఏం చేస్తుంది? ప్రెషర్ బయటికి పంపించి ఆ విజిల్ని, ఆ కుక్కర్ని ఏం చేస్తుంది? సౌండ్ వచ్చేటట్లు చేస్తుంది. నువ్వు ఎంత ప్రెషర్ ఉపయోగిస్తే అంత సౌండ్ వస్తుంది.
అర్థమైందా? రోజు వంటలు వండుతాం కానీ ఇలాంటి బుద్ధి రావు మనకి, అవునా కదా? రోజు వంటగదిలోనే ఉండి అన్ని వంటలు చేస్తూ ఉంటాము. అంటే అప్పుడప్పుడు కుక్కర్ కూడా వాడుతూ ఉంటాము. మరి వాడుతూ ఉంటే మనకి కూడా అర్థమవుతుంది ఏంటంటే, ఓహో లోపలంతా ఉడికిపోతే ఏమవుతుంది, ప్రెషర్ బయటకు వస్తుంది, విజులు బయటకు వస్తుంది. ఆ విజులు వచ్చినప్పుడు మనకి అర్థమయ్యేది ఏంటంటే లోపల తయారైపోయింది అదనమాట. నువ్వెంత ప్రెషర్ పెట్టి త్వర త్వరగా సిమ్లో పెడితే కొంతకాలంగా అవుతుంది, టైం పడుతుంది. హైలో పెడితే త్వరగా అయిపోతుంది. నువ్వెంత హైలో ఉంటే అంత స్పీడ్గా జవాబు వస్తుంది, విజిల్ అంత స్పీడ్గా వస్తుంది. ఇది మనం చిన్నప్పుడు కూడా పాలు కాసుకోవడానికి కూడా విజిల్ ఉండే కుక్కర్లు ఉండేవి. దాంట్లో పాలు దాంట్లో వేసేసుకొని పెడితే దానికి కూడా స్టీమ్ వచ్చినప్పుడు ఈ కుక్కర్ ఎలా విజిల్ వస్తుందో ఈ పాలకు కూడా విజిల్ వస్తూ ఉంటుంది. మాకు ఉండేది కనుక మాకు తెలుసు. ఎందుకంటే ఆమె పొద్దున్న డ్యూటీలకు వెళ్ళిపోయేటప్పుడు ఆ పాలు కాసుకునేటప్పుడు, అమ్మమ్మ కాసేటప్పుడు, డాడీ కాసేటప్పుడు చూస్తూ ఉండేవాళ్ళు. దాంట్లో కాస్త వాటర్ వేసేసి ఆ తర్వాత విజిల్ పెట్టేస్తే దీంట్లో పాలు వేసి పెట్టేస్తే కుక్కర్ ఎట్లాగైతే వస్తుందో ఇది కూడా అట్లాగే పాలు సౌండ్ వచ్చింది. మనకి పాలు కాగిపోయి పొంగిపోకుండా విజిల్ రాగానే మనం వెళ్ళి ఆఫ్ చేసేసుకోవచ్చు. అంటే దాని అర్థమైంది, దాంట్లో వేసిన ఆ కంటెంట్ ఏదైతే ఉందో అది రెడీగా ఉంది, ఇంక వడ్డించుకొని తినచ్చు, వండు తినడానికి రెడీ అనే విషయాన్ని ఈ దినాన్ని దేవుడు కూడా మనకు అదే జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ఈ దినాన్ని దేవుడు మనకు కూడా అదే జ్ఞాపకం చేస్తున్నాడు. మనం అర్థం చేసుకోవచ్చు, అక్కడ అనుకోవచ్చు, దేవుడు నిజంగా మరి రక్తం అలా మారిందా అండి, చెమట అలా మారిందా అంటే ఆ రాసింది ఎవరైనా? లూకా. లూకా ఎవరు? వైద్యుడు. అంటే ఒక డాక్టర్ గారే ఫైనలైజ్ చేసి చెప్తున్నారు అయ్యా అంటే తక్కిన సువార్తలో ఈ విషయం కనిపించదు, లూకాలో మటుకే కనిపిస్తుంది. అంటే డాక్టర్ గారు కనుక ఆయన ఫైనలైజ్ చేసి చెప్పింది ఏంటి? అవును, ఆ ప్రెషర్ను బట్టి, ఆ తీవ్రతను బట్టి, ఆ బాధను బట్టి, ఆ భారాన్ని బట్టి రక్తం ఏమవుతుంది, సారీ చెమట ఏమవుతుంది, ఖచ్చితంగా రక్తంగా మారే అవకాశము సైన్స్లో ఉంది. నిజమేనా? మరి నువ్వు నేను అంత తీవ్రత చేస్తున్నామా? లేదే. అర్థం చేసుకోండి కదా. ఈ దినాన్ని దేవుడు మనకి ఇచ్చే చిట్కా ఏంటి అని అంటే, నువ్వు ఎంత తీవ్రతతో ప్రార్థన చేస్తే అంత త్వరగా నీకు జవాబు వస్తుంది. ఎంత ప్రెషర్ ఉపయోగిస్తే అంటే ఆయన్ని కదిలించాలి. మరి ఆన్సర్ ఇచ్చేది ఆయనే కదా, జవాబు ఇచ్చేది ఆయనే కదా. నువ్వు ఎంత ఫోర్స్ చేస్తా ఉంటే ఆయన అంత త్వరగా నీకు జవాబు ఇస్తాడు. నీకు జవాబు రావట్లేదు అని అర్థము ఏంది అని అంటే నువ్వు ఫోర్స్ చేయట్లేదు అన్నమాట. బాల్ తీసుకొని ఎలాగో కొట్టామనుకోండి, ఇక్కడ వరకే ఎగురుతుంది. గట్టిగా కొడితే నీ అంత పైకి ఎగురుతుంది, ఇంకా గట్టిగా కొడితే నీకంటే పైకి ఎగురుతుంది. ఇప్పుడు నువ్వు చేసే ప్రార్థనలు కూడా అంతే, మనం చేసే ప్రార్థనలు కూడా అంతే. ఈ దినాన్ని దేవుడు మనకి జ్ఞాపకం చేసేది కూడా అంతే కదా. సమయం అనక అసమయం అనక ఆయన ఎలాగైతే ఆ తాగుబోతాడు, ఏ టైం వేస్ట్ చేయకు పాస్టర్ గారు అని చెప్పాడో, నీవు నేను కూడా ఏం చేయకూడదు, టైం వేస్ట్ చేయకుండా ఏం చేయాలి?
నువ్వెంత తీవ్రతగా నువ్వు ప్రార్థన చేయగలిగితే అంత త్వరగా దీవెన వస్తుంది. నువ్వెంత ఫోర్స్ ఉపయోగించగలిగితే అంత దీవెన నీకు వస్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఇస్తున్న ఈ చక్కటి తలంపును మన జీవితంలో నెరవేరాలని, ప్రభా అలాంటి హృదయము, అలాంటి కన్నీటి ప్రార్థన, అలాంటి భారం కలిగిన ఆత్మీయ జీవితము, ప్రార్థనా శక్తి నాకు అనుగ్రహించి నన్ను కూడా ఆశీర్వదించు ప్రభా అని అడుగుదాం. అట్టి కృప దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుని వ్యక్తిగత ప్రార్థనలోకి మనం ముందుకు వెళ్దాం. మహోన్నతుడా, నీ గొప్ప ప్రేమను బట్టి నాయన నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొక చక్కటి తలంపు మాకు ఇచ్చారు. నిజమే, మేము ఎంత తీవ్రత కలిగి ప్రార్థన చేస్తే అంతగా ఆ రాతి హృదయాలు మార్చబడతాయి. అంతగా మా ఎదుట ఉంటున్న నాయన ఆ పెద్ద పెద్ద పర్వతాలు లేకపోతే చెట్టులు, సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఈ ప్రార్థన అనే తండ్రి ఈ ఆయుధము, ఈ గొడ్డలి, ఆ రాతిని నాయన, ఆ రాయిని, ఆ కొండని, ఆ చెట్టుని అయ్యా విరచడానికి, సదును చేయడానికి ఎంతగా ఉపయోగిస్తే, ఎంత గట్టిగా దాన్ని వాడితే అంత త్వరగా ఆ చెట్టు కింద పడుతుంది, ఆ యొక్క రాయ బద్దలవుతుంది. నిజమే, ఎంత భారం కలిగి ఉంటే గెత్సెమనే తోటలో చెమట రక్త బిందువుల వలె మారింది నాయన. ఈ లోకంలో ఉంటున్న మనుషులందరి విషయంలో నువ్వెంత భారం కలిగి ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన బట్టి మాకు అర్థమవుతుంది. నిజమే, ఈ దినాన్ని మాకుంటున్న బలాన్ని, శక్తిని, ప్రార్థన ఆ తీవ్రతలో మేము చూపించలేకపోతున్నాము. ఎంత బలముగా మేము ఆసక్తితో ప్రార్థన చేస్తే అంత త్వరగా నువ్వు జవాబిచ్చే దేవుడివి నాయన. ఇదిగో మా కుటుంబాల్లో, మా వ్యక్తిగత జీవితాల్లో ఆయా సమస్యలు, ఆయా ఇబ్బందులు ఇంకా ఉండిపోయినాయి అంటే కారణము మాకు తెలుసు, ప్రార్థన చేయాలని, కానీ తీవ్రత పెంచలేకపోతున్నాము. ఈ ప్రార్థన అనే ఈ సుత్తిని సరైన రీతిలో గట్టిగా ఉపయోగించలేకపోతున్నాము. తత్ఫలితం ఈ దినాన్ని ఇంకనూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటున్నాము. అయ్యా, ఈ దినాన్ని మాకు ఇచ్చిన తలంపులు బట్టి మా జీవితాల్లో మేము ముందు కొనసాగడానికి, ఆత్మీయ దీవెనలు పొందుకోవడానికి కృపాభాగ్యం దయచేయమని, సమస్తము దీవెనకరంగా మలచమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. తండ్రి, ఈ దినాన్ని వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి. ఈ బిడ్డలు వెళ్ళే ప్రయాణంలో మీ తోడ్పాటునివ్వండి. చేసే ప్రతి పనుల్లోనూ దీవెనకరంగా ఉండడానికి, ఎక్కడ ఏ ఆటంకాలు లేకుండా ప్రార్థనలు బట్టి ఆయన జయాన్ని పొందుకుంటున్నామని అయ్యా ఆనందంతో ముందుకు వెళ్ళడానికి నీ కృప దయచేయమని ఈ వైరల్ ఫీవర్స్ ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డని ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ దినాన్ని మేము ఎన్ని మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకుంటూ మీరు ఇచ్చిన నూతన తలంపును బట్టి నాయన శక్తివంతులమై ఒక చక్కటి ప్రార్థనా పరులుగా, ఒక చక్కటి ప్రార్థన అయ్యా తండ్రి జీవితాల్లో మేము జయాలు పొందుకుంటూ ముందుకు వెళ్ళగలిగినట్టు కృపాభాగ్యం అనుగ్రహించి బిడ్డలందరినీ మరొకసారి దీవించమని, వ్యక్తిగతమైన ప్రార్థనలోకి వెళ్ళబోతుంటుండగా మీ ఆత్మీయ నడిపింపునిచ్చి ప్రార్థనలు కలిగి ఉండవలసిన తీవ్రతను కలిగి ఉండి ఆసక్తితో ప్రార్థన చేయడానికి గొప్ప దీవెనలు పొందుకోవడానికి కృప దయచేసి మా ఈ ప్రార్థన అంగీకరించి ప్రతి బిడ్డని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి మీద నెరవేరునుగాక. అనుదిన.